కాళేశ్వరం మీద విచారణ పూర్తయింది. ఆ విచారణకు సంబంధించి వేళ్లన్నీ కేసీఆర్ వైపే, వ్యవస్థలను నిర్వీర్యం చేయడం వల్లే మేడిగడ్డ కుంగింది. ఎలాంటి పరీక్షలు లేకుండానే నిర్మాణ స్థలాల ఎంపిక, బ్యారేజీల్లో నీటి నిల్వ నిర్ణయం కేసీఆర్దే. ప్రభుత్వానికి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక. ఆరు వందల యాభైకి పైగా పేజీలతో రూపొందించిన కమిషన్ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శికి రెండు కాపీలు అందజేత. నేడు సీఎంకు అందజేయనున్న మంత్రి ఉత్తమ్. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే పీసీ ఘోష్ గారు, విచారణలో నా పాత్ర ముగిసింది, ప్రభుత్వం నిర్దేశించిన విధి విధానాలకు లోబడి నివేదికను సిద్ధం చేశాం. విచారణతో ముడిపడిన అంశాల కోసం మళ్ళీ హైదరాబాద్కు రాలేను. నివేదిక ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా అనేది నాకు తెలియదు. కరెక్టే కదా. ప్రభుత్వం ఏంది, మీరిచ్చిన నివేదికను పూర్తిగా చదివినాక దాని మీద మంత్రివర్గ సమావేశం పెట్టి దాంట్లో నిర్ణయం తీసుకుంటారు. ఈ దొంగలను తీసుకుపోయి లోపలేస్తారు. ఇయ్యాలే, పాపం పండింది, ఏదో ఒకరోజు అనుభవించాలి. మామూలుగా కాదు. నేరెళ్ల బాధితులు అసలు ఎంతమంది తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారంటే, ఈ రేవంత్ రెడ్డి ఎన్నడేస్తాడు వీళ్ళని, ఈ దొంగలను వేస్తానన్నందుకే మేము ఈయన గద్దె మీద కూర్చోబెట్టినాము, వాళ్ళకి ఇప్పుడు ఏ పథకాలు ఇస్తారా, మాకు ఈ కావాలి అవి కావాలని ఏ ప్రజలు అడుగుతలేరు. మేజర్గా ప్రజలు కోరుకునేది ఏంటంటే, ఆ దొంగలను ఎప్పుడు లోపలేస్తావు, కాలు చేతులు గుంజుకొచ్చి కట్టి గుంజుకొచ్చి లోపలేస్తామని అన్నాడు కదా, ఇంకెన్నడేస్తారు అని మమ్మల్ని బయటికి పోయినప్పుడల్లా అడుగుతున్నారు. ఏందా మీరు ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతారు, రేవంత్ రెడ్డి పక్కా లోపలేస్తాడని అంటారు, ఇంకా వచ్చి ఇరవై నెలలు దాటింది, ఇంకెన్నడేస్తాడు ఎన్నడేస్తాడని అడుగుతారు. వేస్తాడు, మీ కోరిక నెరవేరుతుంది, మీరు బాధపడొద్దు, ఖచ్చితంగా అది జరుగుతుంది. ఎందుకంటే ఒక్కటా రెండా, ఒక్క స్కామ్ రెండు స్కాములు కాదు, వాళ్ళ ప్రతి స్కీమ్ ఒక స్కామే అయింది.